నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలోని మర్రిబోగడ కాలనీలో ఇండ్ల పట్టాలున్న నిరుపేదలందరూ భగత్ సింగ్ స్ఫూర్తితో ఇండ్ల స్థలాల కోసం పోరాడాలి అని సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నే సాబ్ పిలుపునిచ్చారు. శనివారం చందూరులో భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి నిర్వహించారు. నన్నే సాబ్ మాట్లాడుతూ జయంతి సందర్భంగా చందూరు మండల కేంద్రంలోని మర్రిబోగడ కాలనీ పేరును భగత్ సింగ్ కాలనీగా నామకరణం చేశారు. ఇక నుండి చందూరు ప్రజలందరూ భగత్ సింగ్ కాలనీగా పిలవాలి అని కోరారు. ఇండ్ల స్థలాల సమస్యపై జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లిన సమస్య పరిష్కారం కాలేదన్నారు. గత్యంతరం లేక ఎర్రజెండాలు పాతి పేద ప్రజలందరికీ పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నామన్నారు. ప్రభుత్వం అధికారులు పోలీసులను ఉసిగొల్పి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తామన్నారు. సాయిబాబా, గంగామణి, సాయిలు, మహేందర్, అబ్బులు, రజియా, బాగవ్వ, అమీనా, దత్తవ్వ, ధర్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అధికార యంత్రాంగంలో ఎటువంటి చలనం లేదు. ఈ చలనం లేకపోవడం వల్ల సిపిఎం పార్టీ తరఫున ఎర్ర జెండాలు ఈ భూమిలో పాతి ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళు గుడిసెలైతే గుడిసెలే వేసుకోవాలి, రేకుల షెడ్ ఉంటే రేకుల షెడ్ వేసుకోవాలి, లేదా ఇల్లు నిర్మించుకోవచ్చని సిపిఎం పార్టీ తరఫున మేము ఇక్కడ పట్టదారులందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ కాలనీ పేరు మర్రిబోగడ కాలనీ అని చెప్పి గతంలో ఉండేది. ఇప్పుడు భగత్ సింగ్ జయంతి సందర్భంగా ఈ కాలనీలో భగత్ సింగ్ జయంతి నిర్వహించాము. ఇక నుండి చందూరు మండల కేంద్రంలోని ఈ ప్రాంతాన్ని భగత్ సింగ్ కాలనీగా మేము నామకరణం చేయడం జరిగింది. చందూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ భగత్ సింగ్ కాలనీలో ప్రభుత్వం పట్టాలు ఇచ్చినటువంటి పట్టదారులందరికీ కూడా ఇళ్ల స్థలాలు చూపెట్టాలి. చూపెట్టకపోతే మేము ఆల్రెడీ గుడిసెలు వేసుకుంటున్నాము, ఈ గుడిసెలు నివసిస్తాం. తర్వాత పోలీసు యంత్రాంగాన్ని పంపించి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తే ఎర్రజెండా పార్టీ తరఫున, సిపిఎం పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. ఓ వారం రోజుల తర్వాత చందూరు బస్టాండ్ కేంద్రంలో ఇళ్ల పట్టాలు ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు చూపెట్టాలని చివరిసారిగా రాస్తారోకో నిర్వహించబోతున్నాం. ఈ రా రాస్తారోకో నిర్వహించే ముందుగానే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, చందూరు తహసీల్దార్ గారు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టాలని మరొక్కసారి భగత్ సింగ్ సాక్షిగా ఎర్రజెండా తరఫున, సిపిఎం పార్టీ తరఫున ప్రభుత్వానికి అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భగత్ సింగ్ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం,
కామ్రేడ్ భగత్ సింగ్ ఆశయాలను కామ్రేడ్ భగత్ సింగ్ ఆశయాలను జోహార్ అమర వీరులకు,
సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, జోహార్ అమర వీరులకు, ఎర్ర జెండా
సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్ జోహార్.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, సిపిఎం సిపిఎం సిపిఎం.
సాధించాలి. జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సాధిస్తాం కామ్రేడ్ భగత్ సింగ్ ఆశయాలను,
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం కామ్రేడ్ భగత్ సింగ్ ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం.